Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి గురించి ప్రత్యేకంగా మనం ఎవరికి పరిచయం చేయనవసరం లేదు. ఎందుకంటే వైఎస్ఆర్ కుమారుడుగా, ఆ తర్వాత ప్రతిపక్ష నేతగా, ఆ తర్వాత మాజీ ముఖ్యమంత్రిగా ఇవన్నీ కూడా ఆయన చూసాం. అయితే జగన్మోహన్ రెడ్డి గారికి కోడి కత్తి కేసు ఏదైతే ఉందో దానికి సంబంధించి ఇప్పుడు ఒక బిగ్ ట్విస్ట్ అయితే మనకు ఏపీ రాజకీయాల్లో చోటు చేసుకుందని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఏంటి ఆ ట్విస్టు ఏందనేది కూడా తెలుసుకునే ముందు మీరు కనుక జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు అయితే తప్పనిసరిగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి. ఆయనకి సంబంధించి మరిన్ని వీడియోలను కూడా మీ ముందుకు తీసుకొస్తుంది మా ఛానల్. అయితే ఈయనకి ఏంటి కోడికత్తి కేసులో జగన్మోహన్ రెడ్డి గారికి ఏంటి బిగ్ ట్విస్ట్ అనేది కూడా చూస్తే ఎన్ఐఏ అభ్యర్థులు కూడా ఏం చెప్పారు, అలాగే సుప్రీంకోర్టు ఏం చెప్పింది అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. పూర్తిగా చూడండి, మీకు అర్థమైంది. వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి కోడికత్తి కేసులో మరో కీలకమైనటువంటి పరిణామం చోటు చేసుకుందని చెప్పుకోవాలి. ఈ కేసులో నిందితుడిగా ఉన్నటువంటి శ్రీనివాసరావు బెయిల్ రద్దును దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు నిరాకరించింది. అంటే శ్రీనివాస్కి ఏపీ హైకోర్టు ఇచ్చినటువంటి బెయిల్ రద్దు చేయాలని కోరుతూ కూడా నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ ఏదైతే ఉందో ఎన్ఐఏ సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. ఈ పిటిషన్ పైన సోమవారం విచారణ చేపట్టినటువంటి సుప్రీంకోర్టు ఎన్ఐఏ అభ్యర్థులను కూడా తోసిపుచ్చింది. అంతే నిందితుడు శ్రీనివాస్కు బెయిల్ ఇస్తూ ఏపీ హైకోర్టు తీర్పును కూడా మేము సమర్థించింది. కాగా రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు కూడా విశాఖ ఎయిర్పోర్ట్లో జగన్ పైన శ్రీనివాస్ కోడికత్తి దాడి చేసిన విషయం కూడా తెలిసిందే. అయితే ఈ కేసులో అరెస్ట్ అయినటువంటి శ్రీనివాసు దాదాపు ఐదేళ్ల పాటు జైల్లో ఉండగా ఇటీవల ఏపీ హైకోర్టు నిందితుడికి బెయిల్ ఇచ్చిన విషయం కూడా తెలిసిందే. అయితే దీంతో ఈ కేసును విచారిస్తున్నటువంటి ఎన్ఐఏ హైకోర్టు తీర్పును కూడా సవాల్ చేస్తూ సుప్రీంకోర్టును అయితే ఆశ్రయించింది. అయితే తాజాగా దేశ అత్యున్నత న్యాయస్థానంగా చెప్పుకునేటువంటి ఏదైతే సుప్రీంకోర్టు ఉందో ఎన్ఐఏకు నిరాశ ఎదురైంది అని కూడా చెప్పుకోవచ్చు. ఇంతటికీ ఈ కేసు ఏదైతే ఉందో ఇతనికి బెయిల్ను రద్దు చేయాలనేసి ఎవరై ఎవరు ప్రయత్నిస్తు చేస్తున్నారు, దీని వెనకున్న రహస్యాలు ఏంటి, ఇవన్నీ కూడా మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది. ఈ కేసులో అతను ఎందుకు చేశాడు, ఎవరి కోసం చేశాడు, ఈ కేసు వెనుకున్నటువంటి ప్రధానమైనటువంటి సూత్రధారులు ఎవరు, పాత్రధారులు ఎవరు అనేది కూడా మీ అందరికీ అనేకమైనటువంటి సందర్భాల్లో ఆ వార్తలు మీరు చూసి విని విని మీకు కూడా విసుగొచ్చేసి ఉంటుంది. కాబట్టి అతను బెయిల్ అయితే ఇవ్వడం అంటే రద్దు చేయడం కుదరదని కూడా సుప్రీంకోర్టు చెప్పడంతో ఒక రకంగా ఎన్ఐఏ, మరో రకంగా జగన్మోహన్ రెడ్డికి కూడా ఇక్కడ కొంత గట్టి ఎదురు దెబ్బగా చెప్పుకోవచ్చు. ఏది ఏమైనా ఈ కేసుకు సంబంధించి ఎప్పుడు కొట్టేస్తారు, ఈ కేసులో మరిన్ని విషయాలను బయటికి తీసుకొచ్చే ప్రయత్నం ఏమైనా చేస్తారా లేదనేది కూడా చూడాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.